వరంగల్ హనుమకొండలో ఇద్దరు డాక్టర్లు భార్యాభర్తలుగా పనిచేస్తూ చక్కగా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళ మధ్యన బుట్టబొమ్మ ఇన్స్టాగ్రామ్ రీల్స్లోంచి ఒక అమ్మాయి డాక్టర్ని ఇంటర్వ్యూ చేయడానికని వచ్చి మొత్తం డాక్టర్ని వల్లో వేసుకుంది. వాళ్ళిద్దరి మధ్యన వాళ్ళ కాపురంలో చిచ్చులు పెట్టి ఈ రోజున వా ఆ డాక్టర్ భార్య చనిపోయేలాగా చేసింది. డాక్టర్లు కూడా చక్కగా మంచి పొజిషన్లో ఉండి వేరే వేరే ప్రైవేట్ హాస్పిటల్లో ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఏడు సంవత్సరాల పాప ఒక అమ్మాయి, ఏడు నెలల పసిపాప ఒక అమ్మాయి. అయితే ఈ డాక్టర్ సృజన్ ఎవరైతే ఉన్నారో అతను కొత్తగా హాస్పిటల్ పెట్టాడు. హార్ట్ సర్జరీలు అవి చేయడం మొదలుపెట్టాడు. అయితే ఇంకా తన హాస్పిటల్ని ప్రమోషన్ చేసుకోవడం కోసం ఇన్స్టాగ్రామ్లో ఉన్న శృతి అనే అమ్మాయిని అమ్మాయి దగ్గరికి వెళ్ళి ప్రమోషన్ చేయమని అడగగానే ఆ అమ్మాయి ఇంటర్వ్యూ చేయడానికి కొని వచ్చి డాక్టర్ని ఇంటర్వ్యూ చేసి ఇతని రీల్స్ని ప్రమోషన్ చేసింది. ఆ డాక్టర్ని ప్రమోషన్ చేసిన తర్వాత వీళ్ళిద్దరి మధ్యన పరిచయం బాగా పెరిగింది. ఈ రీల్స్ ప్రమోషన్ చేయడంతో పాటు వీళ్ళిద్దరి మధ్యన కూడా బాగా ప్రేమ ఎక్కువైపోయి ఇంకా ఇద్దరు ఎక్కడికి పడితే అక్కడికి తిరగడము, ఇంకా హాస్పిటల్కి ఆ అమ్మాయి డైరెక్ట్గా వచ్చేయడము, ఇంకా ఎంతగా పరిచయం అని అంటే భార్య కంటే కూడా ఆ అమ్మాయికి ఎక్కువ స్థానాన్ని ఇచ్చేసాడు ఆ అబ్బాయి. ఇంకా ఆ అమ్మాయి వలలో మొత్తం పడిపోయాడు. ఇంట్లో భార్యను పట్టించుకోకపోవడము, ఇద్దరు చిన్నపిల్లల్ని పట్టించుకోకపోవడము, ఆ అమ్మాయి అస్తమానం హాస్పిటల్కి రావడము, హాస్పిటల్ క్యాబిన్లోనే రీల్స్ చేయడము, అతనితోటి గంటలు గంటలు మాట్లాడడము, అలాగే అతని కారుని పార్కింగ్లో ఉన్న కార్ని ఆ అమ్మాయి వచ్చి స్వయంగా తీసుకుని వెళ్ళిపోయేదంట. అంటే ఆ అమ్మాయికి ఎంత చనువునిచ్చాడో దీన్ని బట్టే అర్థమవుతుంది. రెస్టారెంట్లకి, గుళ్ళకి, గోపురాలకి, కాఫీ షాపులకి, ఇంకా ఎక్కడికి పడితే అక్కడికి వీళ్ళిద్దరి పరిచయం ఎక్కువైపోయి తిరగడం మొదలుపెట్టారు. ఈ విషయాలన్నీ హాస్పిటల్లో ఉన్న వాళ్ళు, డాక్టర్లు, ఆయన ఫ్రెండ్స్, అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళు అందరూ కూడా డాక్టర్ భార్యకి చెప్పారు, మీ భర్త ఇలా తిరుగుతున్నాడు పార్కులని, ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుంది, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారని. ఈ భార్యకు తెలియగానే భార్య నిలదీసి అడిగింది, ఎందుకంటే ఆ అమ్మాయితో పరిచయం పెట్టుకుంటారు, ప్రమోషన్ చేసింది, ఇంటర్వ్యూ చేసింది అంతవరకే ఉండాలి కానీ ఆ అమ్మాయితో ఇలా తిరగడం ఏంటని చెప్పేసి ఈ భార్య నిలదీసి అడిగింది. ఆ ఏమీ లేదని కాసేపు, నేను ఎక్కడికి వెళ్ళలేదని ఇలా అబద్ధాలు చెప్పడం, లేదంటే మా మధ్య ఏమీ లేదని అనడము, ఇంకా అలా విషయం ముదిరిపోయేసరికి నా ఇష్టం నేను తిరుగుతాను, నీకు ఇష్టమైతే ఉండు, లేదంటే వెళ్ళిపో, ఇంకెక్కువ మాట్లాడావంటే నీకు విడాకులు ఇస్తాను అనే స్థాయి దాకా వచ్చేసాడు ఈ సృజన అన్న భర్త. నీకు విడాకులు ఇస్తానని భార్యను బెదిరించడం మొదలుపెట్టాడు. ఇంకా అమ్మాయి ఏమీ చేయలేక అత్త మామకు చెప్పిందంట, మీ కొడుకు ఈ రకంగా చేస్తున్నాడు, శృతి అనే అమ్మాయితోటి ఇలా పరిచయం పెంచుకుని తిరుగుతున్నాడని చెప్పగానే, మొగాడన్నాక తిరుగుతాడు, వాడు ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడు, డాక్టర్ అన్నాక ఇలాంటివన్నీ కామన్గా ఉంటాయి, నువ్వు చూసి ఉన్నట్టు ఉండాలి కానీ ఇలా అల్లరి పెట్టుకుంటావా, ఇలా పరువు తీస్తావా అని చెప్పేసి మామగారు ఈ అమ్మాయికి చెప్పాడంట. ఇటు అత్తమామ కూడా ఆ అబ్బాయిని తిట్టడం మానేసి ఈ అమ్మాయినే నువ్వు చూసి చూడనట్టు ఉండు అని అంటే ఈ అమ్మాయి ఇంకెవరికి చెప్పుకోవాలి చెప్పండి. తల్లిదండ్రులకి చెప్దామనంటే నాకు ఆరోగ్యం బాగోలేదు, ఆయన హార్ట్ పేషెంట్, అమ్మకు చెప్పాను అని అంటే అమ్మ నాన్నకు చెప్పిందంటే ఇంకా బెంగ పెట్టుకుంటారు. ఒకవేళ నేను భర్తను వదిలేసి ఇద్దరు చంటి పిల్లలతోటి అమ్మ నాన్న దగ్గరికి వెళ్తే వాళ్ళకి నేను భారంగా మారతానని అలాగే ఇంట్లో ఉండి ఇంకా భర్తనే మార్చుకోవాలని ప్రయత్నం చేసింది. ఇంకా భర్త మొండిగా మాట్లాడడం మొదలుపెట్టాడంట, నా ఇష్టం, నువ్వు ఉంటే ఉండు, నేను తిరుగుతాను అంతే అనే స్థాయికి వచ్చేసాడు. ఇంకా చివరికి ఆ అమ్మాయి, ఆ శృతి అనే అమ్మాయికి కూడా మెసేజ్లు పెట్టి ఫోన్ చేసి అడిగిందంట, మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మా పిల్లలు అన్యాయం అయిపోతారు, మా కాపురంలోకి నువ్వు ఎందుకు వస్తున్నావు, నా భర్తను వదిలేయని ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చినా సరే నేను వదలను, నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ భర్తనే మార్చుకో, నా ఇష్టం, నీకుంటే ఉండు లేకపోతే వెళ్ళిపో అని ఆ అమ్మాయి ఈ డాక్టర్ భార్యకి వార్నింగ్ ఇచ్చిందంట. ఆ భర్త ఆ అమ్మాయికి ఎంత చనువునిస్తే తన భార్యని ఈ రకంగా మాట్లాడింది చెప్పండి. పైగా ఈ భార్యని ఏడిపించాలని ఇతని కారులో వెళ్ళి జడ క్లిప్పులు, చెప్పులు, హ్యాండ్ బ్యాగ్ సంబంధించినవి, ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువులు ఏవో ఒకటి కారులో వదిలేసేదంట. అంటే ఈ అమ్మాయి చూస్తుంది, చూసి కుళ్ళుకోవాలి, ఏడవాలి, లేదంటే వదిలేసి వెళ్ళిపోవాలి అన్న కుళ్ళుతోటి ఆడదానికి ఆడదే శత్రువు అని అంటారు చూసారా, ఆ రకంగా చేసేదంట. కారులో ఏవో ఒకటి ఆ అమ్మాయికి సంబంధించిన వస్తువులు వదిలేసేదంట. ఈ అమ్మాయి వాటిని చూసి బాధపడి భర్తను అడిగేదంట, ఈ వస్తువులు ఎవరివి, ఎందుకున్నాయి ఇందులోని, వీళ్ళిద్దరి మధ్యన తగువ అయ్యేదంట. చూసారా అండి, వీళ్ళిద్దరి మధ్యన గొడవ పెట్టాలని ఆ అమ్మాయి ఆ రకంగా చేసేది. ఆ అమ్మాయి హాస్పిటల్కి రావడం, హాస్పిటల్ క్యాబిన్లో రీల్స్ చేసుకోవడం, పార్కింగ్లో ఉన్న డాక్టర్ కార్ని స్వయంగా తీసుకుని వెళ్ళిపోవడం, ఇంకా సొంత భార్య కంటే కూడా ఎక్కువ చనువు అనమాట. ఎవరైనా కూడా అంత చనువునిస్తారండి బయట అమ్మాయికి? మరి ఇవన్నీ చుట్టుపక్కల వాళ్ళు చూడరా? చూసి నలుగురు నాలుగు రకాలు అనుకుంటారా? ఇప్పుడిప్పుడే ఆ డాక్టరు మంచి హాస్పిటల్ పెట్టుకున్నాడు, చక్కగా సర్జరీలు చేస్తూ ఒక మంచి పేరును తెచ్చుకుంటున్న క్రమంలో ఈ బుట్టబొమ్మ ఛానల్ నుండి ఈ అమ్మాయి వచ్చి వాళ్ళ కాపురంలో చిచ్చు పెట్టిందని అంటే ఏం చెప్పాలి చెప్పండి. ఈ అమ్మాయి పాపం ప్రయత్నాలు చేసింది, అత్తామామకు చెప్పినా కూడా నువ్వు చూసి చూడనట్టు ఊరుకో, డాక్టర్ అన్నాక ఇలాగే తిరుగుతాడు, వాడు మగాడు, ఇంకా అన్నీ పట్టించుకోకని ఈ రకంగా అత్తామామ చెప్తే ఇంకా అమ్మాయి ఎవరికి చెప్పుకుంటుంది చెప్పండి. ఇప్పుడు అక్కడికి తల్లికి చెప్పిందంట, అమ్మాయి ఇలా చేస్తున్నాడు, ఇలా తిరుగుతున్నాడు అని అంటే పెద్ద మనుషుల్లో పెట్టి పిలిచి పంచాయతీ పెట్టి మాట్లాడదాము, వాళ్ళ అమ్మా నాన్నను కూడా పిలిచని తల్లి చెప్తే అందంట, అమ్మాయి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాడమ్మా, మంచి పేరు వస్తుంది, ఆపరేషన్లు చేస్తున్నాడు, ఇలాంటి సమయంలో మనం పంచాయతీలు పెట్టి పెద్ద మనుషుల్లోకి పిలిచామని అంటే ఇంకా కోపం ఎక్కువైపోయి ఇంకా గొడవలు పెద్దవైపోతాయమ్మా, నేనే సర్దుకుపోతానులే, నేనే మార్చుకుంటానులే భర్తనని చెప్పేసి తల్లికి చెప్పిందంట. తండ్రికి చెప్దామంటే హార్ట్ పేషెంట్ నాన్న బెంగెట్టుకుంటాడని పాపం ఆయనకు కూడా ఏ విషయం కూడా చెప్పేది కాదంట. అలాగే చంటి పిల్లలతోటి ఈ విషయాలన్నీ భరిస్తూ మానసికంగా కుమిలిపోతూ ఆ అమ్మాయి వీళ్ళిద్దరు వేసే వేషాలని, వీళ్ళిద్దరు తిరుగుతున్న తిరుగుల్ని అందరూ చెప్తుంటే అవమానకరంగా భరించలేక భర్తతో గొడవయ్యి పాపం చనిపోయింది. కానీ ఇక్కడ పసిపిల్లలు అన్యాయం అయిపోయారు. ఈ భర్త చేసిన పని వల్ల ఏడు నెలల పసిగుడ్డు, పాపం పాలు తాగే పిల్ల, అలాగే ఏడు సంవత్సరాల పాప, ఇద్దరు ఆడపిల్లలు. ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి. ఇప్పుడు భర్తను అరెస్ట్ చేశారు. భర్తను విచారిస్తే ఆ అమ్మాయి ప్రేమలో పడిన విషయం నిజమే అని ఒప్పుకున్నాడంట. ఇప్పుడు ఈ డాక్టర్ చేసిన పని వల్ల జీవితాలు ఏ రకంగా నాశనం అయిపోయాయో చూసారా. అటు అత్తామామని అరెస్ట్ చేశారు, భర్తను అరెస్ట్ చేశారు, అక్కడ శృతి అనే అమ్మాయిని కూడా అరెస్ట్ చేశారు. ఇక్కడ ఈ అమ్మాయి తల్లి చనిపోయింది. ఈ పసిపిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి. ఈ అమ్మమ్మ తాతయ్య పాపం వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళే. ఇప్పుడు ఈ రోజున వాళ్ళు బాధపడుతున్నారు, మేము వయసు అయిపోయిన వాళ్ళు, మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇంత పసిపిల్లల్ని మేము ఎన్నాళ్ళని పెంచి పెద్ద చేసి దారి చెయ్యాలి, మా వల్ల అయ్యే పనేనా, ఈ పిల్లల పరిస్థితి ఏంటని వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. చూడండి, తల్లిదండ్రులు ఎంతో కష్టపడి డాక్టర్ని చదివిస్తారు, ఎన్నో లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. చిన్న వయసులోనే ఈ జీవితాన్ని ఈ రకంగా నాశనం చేసుకున్నారంటే పరిస్థితి, తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి చెప్పండి? ఈ అబ్బాయి చేసిన పని వల్ల కుటుంబం ఎంత చిన్న భిన్నం అయిపోయిందో చూసారా? కనీసం అవతల దానికి ఆ శృతి అన్న దానికైనా బుద్ధి ఉండాలి కదా. పెళ్ళై పిల్లలు ఉన్న వాడితోటి నేను ఇలాంటి పని చేయకూడదు, ఆ కుటుంబాన్ని ఏడిపించకూడదు, పసిపిల్లలు ఉన్నారన్న ఆలోచన అవతల అమ్మాయికైనా ఉండాలి కదా. ఏంటో ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళు అక్రమ సంబంధాలు పెట్టుకుని కాపురాలను కూల్చేసుకుంటూ ఉంటారు. మగవాళ్ళు కూడా ఈ రకంగా ఆడవాళ్ళు మోజులో పడి కాపురాలను కూల్చుకుంటున్నారు. ఇప్పుడు చూడండి జీవితాలు ఏ రకంగా అయిపోయాయో. పసిపిల్లలు కదా అన్యాయం అయిపోయారు. వాళ్ళకి ఏమన్నా డబ్బుకి లోటా, హోదాకి ఏమన్నా లోటా? మరి ఒక డాక్టర్ అన్నప్పుడు ఎంత మంచి హోదాగా ఉండాలి, ఎంత హుందాగా ఉండాలి. ఒక డాక్టర్ని అపాయింట్మెంట్ తీసుకుని మనం కలవాలి అని అంటే మన దగ్గర ఎంత ఫీజు తీసుకుంటారు చెప్పండి? మరి ఈ డాక్టర్ వెళ్ళి ఆ చిల్లర దాంతో చిల్లర వ్యవహారాలు పెట్టుకుని ఆయన పరువు తీసుకున్నాడని అంటే ఇన్ని రోజులు కష్టపడి చదివిన ఆ డాక్టర్ విలువకి ఏం విలువ ఇచ్చినట్టు? మళ్ళీ అంత హోదాని అంత పరువుని మళ్ళీ తెచ్చుకోవాలంటే తెచ్చుకోగలరా? కానీ ఇలాంటివి ఏమీ ఆలోచించరు. చిల్లర వ్యవహారాలు పెట్టుకుని జీవితాలను ఈ రకంగా నాశనం చేసుకుంటారు. ఇప్పుడు అతను కన్న పిల్లలే కదా అన్యాయం అయిపోయారు. ఆ ఇద్దరు ఆడపిల్లల పరిస్థితి ఏంటి? పాపం తల్లిదండ్రులు కన్నీళ్ళు పెట్టుకుని ఏడుస్తున్నారు. మల్లుడు చాలా మంచివాడు, ఇప్పుడిప్పుడే హాస్పిటల్ పెట్టుకుని చక్కగా ఎదుగుతున్నాడు, మా అమ్మాయిని చాలా బాగా చూసుకునేవాడు. రెండు వేల పదిహేడులో పెళ్ళయింది వాళ్ళకి, ఇన్ని రోజులు బాగానే ఉన్నాడు. ఎప్పుడైతే ఈ హాస్పిటల్ కట్టాడో ఈ హాస్పిటల్ గురించి ప్రమోషన్ చేద్దామని ఆ ఇన్స్టాగ్రామ్లో రీల్స్లో ఉన్న అమ్మాయిని ప్రమోషన్ చేయడానికన్నా శృతి అన్నదాన్ని పిలిచాడు. ఇంకా ఆ రోజు నుండే వీళ్ళలో మార్పు వచ్చేసి మొత్తం వీళ్ళిద్దరి మధ్యన ప్రేమ పరిచయం ఇలాంటివన్నీ పెరిగి మా అమ్మాయిని పట్టించుకోవడం మానేసి మా అమ్మాయిని ఏడిపించడం, మా అమ్మాయిని తిట్టడం, వదిలేయమని అనడం, విడాకులు ఇచ్చేయమనడం ఈ స్థాయి దాకా వచ్చింది. అమ్మాయి అన్నీ చెప్పి చూసింది, వద్దు ఆ అమ్మాయితోటి ఇలాంటివి చేయకు, మనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని మా అమ్మాయి ఎంత చెప్పినా కూడా వాడు వినలేదు. చివరికి మా అమ్మాయి ఇంకా భరించలేక అత్తమామ సపోర్ట్ కూడా లేదు నాకు అని అని ఇంకా అమ్మాయే చనిపోయిందని చెప్పేసి ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. పోలీసులు చెప్తున్నారు, ఎవరు ఇలాంటి తప్పులు చేయకండి, ఒకవేళ ఇంట్లో సమస్యలు ఏదన్నా ఉంటే హండ్రెడ్కి డయల్ చేసి ఒక్కసారి చెప్పండి, మేమే వచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడమో లేదంటే అవతల అమ్మాయి మీద యాక్షన్ తీసుకోవడమో ఇలాంటివి చేసేవాళ్ళము. ఈ అమ్మాయి పిచ్చి తల్లి అనవసరంగా చనిపోయింది, పసిపిల్లలకి తల్లి లేకుండా అయిపోయింది, ఒక్కసారి ఆలోచించి మాకు హండ్రెడ్కి డయల్ చేసి నా పరిస్థితి ఇలాగుంది సార్ అని చెప్పుండుంటే ఈ రోజు నా అమ్మాయిని మేము బతికించుకునేవాళ్ళం, ఆ అమ్మాయి కాపురాన్ని నిలబెట్టేవాళ్ళం, అవతల దాని మీద యాక్షన్ తీసుకునేవాళ్ళం. కానీ ఈ అమ్మాయి తొందరపడి నిర్ణయం తీసుకొని చనిపోయిందని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. ఎవరైనా సరేనండి, ఏదైనా సమస్య ఉంది అని అంటే ప్రాణాలు తీసుకోవడం ఒకటే పరిష్కారం కాదు. ఒక్క మనిషి ప్రాణం తీసుకోవడం వల్ల కుటుంబం అంతా చిన్నాభిన్నం అయిపోతుంది. కాబట్టి కుటుంబాల్లో ఏదైనా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏదైనా సమస్య ఉంది అని అంటే కొంచెం హండ్రెడ్కి డయల్ చేసి పోలీసులకు చెప్పండి. కౌన్సిలింగ్ ఇవ్వడమో లేదంటే ఆ సమస్య ఏంటి పరిష్కరించడమో ఏదో ఒకటి చేస్తారు. కానీ చనిపోవడం ఒకటే పరిష్కారం కాదు. నిజంగా అమ్మాయి తొందరపడిందనే చెప్పుకోవాలి. భర్త ఈ రకంగా మాట్లాడినప్పుడు పిల్లల్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయినా కూడా ఈ సమస్య ఏదో ఒక రోజుకి తేలేదేమో. కానీ ఈ అమ్మాయి ఆ పని చేయకుండా పాపం పసిపిల్లల్ని వదిలేసి ఈ రకంగా ప్రాణాలు తీసుకుంది. చూసారా అండి, కుటుంబం అంతా ఎంత చిన్నాభిన్నం అయిపోయిందో. ఇప్పుడు అత్తింటి వాళ్ళందరూ జైల్లో ఉన్నారు. అమ్మమ్మ తాతయ్య మీద భారం పడింది కదా, వాళ్ళు చూస్తే పేషెంట్లు. ఈ పిల్లల్ని ఎంతవరకు అని పెంచగలరు చెప్పండి? అక్రమ సంబంధాల వల్ల ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కుటుంబాలని ఏ రకంగా నాశనం చేసుకుంటున్నారో చూసారా? ఒక డాక్టర్ చదవాలంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టి చదువుతారండి, పిల్లలు ఎంత కష్టపడి చదువుతారండి. మరి అంత మంచి పేరు రావాలంటే ఎన్ని సంవత్సరాలు మీరు కష్టపడితే ఆ పేరు వస్తుంది. ఈ రోజున ఎవరో చిల్లర దానికోసం, చిల్లర వ్యవహారాల కోసం ఇలా కుటుంబాలని, జీవితాలని, అసలు మొత్తం పరువుని అంతా తీసేసుకున్నారు అని అంటే వీళ్ళు చదువుకున్న మూర్ఖులు అనాలా, ఏమనాలి చెప్పండి? ఎవ్వరూ కూడా ఇలాంటి తప్పుల పనులు చేయకండి, అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకండి. తెలుసో తెలియకో ఇప్పటి వరకు చేసినా కూడా ఇక నుండన్నా మానేయండి అని ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. ఒక్కసారి ఎవరికి వాళ్ళే గుండెల మీద చెయ్యేసుకుని నా కుటుంబం పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నేను ఇలాంటి పని చేస్తే వెనకాల వాళ్ళు ఏమైపోతారు అని ఒక్కసారి ఆలోచించి మీరు ఏదైనా సరే తప్పు పని చేసేటప్పుడు మీ జీవితమే కాకుండా మీ మీద ఆధారపడిన వాళ్ళ జీవితాల గురించి కూడా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.